Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలకు కేవలం నాలుగు నెలల సమయం ఉంది కాబట్టి కొన్ని సర్వే సంస్థలు టైమ్స్ now కానీ కొన్ని సర్వే సంస్థలు కాంగ్రెస్కి ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయని చెప్పేసి, అదేవిధంగా బీఆర్ఎస్కి మూడు నుంచి ఐదు సీట్లు వస్తాయని, BJP కి కూడా మూడు నుంచి ఐదు సీట్లు వస్తాయని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు చెప్తున్న పరిస్థితి. నిజంగా కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
డెఫినెట్గా నేనైతే పది సీట్ల దాకా కాంగ్రెస్కి వస్తాయి అనుకుంటున్నాను, పది తగ్గకుండా వస్తాయనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఎక్కడా తడబాటు లేకుండా ఫస్ట్ వాళ్ళు చాలా డిగ్నిఫైడ్గా వ్యవహరిస్తున్నారు. రావటం రావటం ఎక్కడా నోరు పారేసుకోకుండా జాగ్రత్తగా ఒబ్బిడిగా విజయోత్సాహం ఉంది కానీ విజయగర్వంతో కనిపించట్లేదు ఎవరు కూడా. కావాలని ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి కేడర్ కానీ ఎవరు కూడా విజయోత్సాహం ఉంది, సరదా సంతోషం ఉంది, కానీ విజయగర్వం లేదు. మీకు కేసీఆర్ గారు గత ఎన్నికల్లో ఆయన మాట్లాడిన మాటలు, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యులు అందరూ మాట్లాడిన మాటలు చూసుకోండి, ఆ రెండు వేరే చేసి చూసుకోండి. అలాగే మా మా వైపు నుంచి ప్రతీకార చర్యలు ఉండవు, ప్రతీకార రాజకీయాలు మేము చెయ్యము. అలాగే కేసీఆర్ గారు అనారోగ్యం పాలైతే కే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఒక మంచి సాంప్రదాయానికి తెరతీశాడు ఆయన. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా తర్వాత మొత్తం అందరూ క్యూ పెట్టేశారు. కేసీఆర్ గారు రావద్దురా బాబు అని దండం పెట్టేసి ఎవరిని రావద్దని చెప్పి పరిస్థితి వచ్చింది అక్కడ. అంటే ఓడిపోయినా కేసీఆర్ గారికి ఆ గౌరవం ఏం తగ్గలేదు. కేసీఆర్ గారిని ఏమైనా వేధించినా వాళ్ళు ఏమైనా వేధించినా ప్రజల తప్పు కాబట్టి ఆయన మీద ఉన్న అభిమానం రెట్టింపు అవుద్ది మళ్ళీ. అలాంటి దానికి అవకాశం ఇవ్వలేదు అక్కడ. సానుభూతి రాజకీయాలు చెక్ పెట్టారు అక్కడ. కాబట్టి వీళ్ళు నెక్స్ట్ ఏం చూస్తారు, ఆ ప్రగతి భవనం. ప్రగతి భవన్ అనేటువంటిది ఆ గోడలు బదలు కొట్టి ప్రగతి భవన్ ప్రజాభవనం ప్రజావేదికగా మార్చిన తర్వాత పూలే భవన్గా మార్చిన తర్వాత ప్రజల్లో ఒక రకమైన పాజిటివ్ సంకేతాలు వెళ్ళినాయి, ఒక స్వేచ్ఛ ఫీల్ అవుతున్నారు జనం.
అవును.
కాబట్టి ఇదంతా కూడా తెలియకుండానే ఇప్పుడు బొటాబొటీకి వచ్చిన మెజారిటీ అబ్సల్యూట్ మెజారిటీ వైపు నడుస్తుంది. అది పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతిఫలిస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఆ లెక్క ఈ లెక్క చెప్పకుండా మహిళలందరికీ బస్సులో ఫ్రీ అన్నారు, రేపు మాపు గ్యాస్ కూడా చెప్తారు.
ఫైవ్ హండ్రెడ్.
రైతు రైతు బంధుది వాళ్ళు ఏమన్నారో అది ఆపకుండా ముందు వేసేయండి, తర్వాత సమీక్షలు చేసి అప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా మార్పులు చేర్పులు తర్వాత చేద్దాం, ముందు వేసేయండి అన్నాడు.
అవును. అవును.
అది కదా కరెక్ట్, దాన్ని విమర్శించకూడదు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తారో వాళ్ళు నోరే చెడిపోద్ది. వాళ్ళు కూడా సంయమనం పాటించాలి. వాళ్ళు కూడా మేము ప్రభుత్వానికి టైం ఇస్తాం, మేము తొందరపడమన్నారు కూడా అదే మాట మీద వాళ్ళు ఉండాలి. వీళ్ళు కూడా ప్రతీకార రాజకీయాలు చేయమన్నారు కాబట్టి అదే వాళ్ళు ప్రభుత్వ శాఖలో వాళ్ళు అంతకుముందు జరిగిన పరిపాలన గురించి సమీక్ష చేస్తారు. లోపాలు ఏమంటే డెఫినెట్గా అడుగుతారు. ఓవర్ యాక్షన్ ఎవరు చేశారో వాళ్ళకి రియాక్షన్ డెఫినెట్గా చూపిస్తారు.
ఓకే.
అది మరి అది కూడా వదిలేస్తే సచ్చోళ్ళు అనుకుంటారు.
అది కూడా కరెక్ట్గానే ఉంటుంది.
ఇప్పుడు మోడీ లోక్సభ ఎన్నికల్లో హైట్రిక్ కొట్టే అవకాశం ఉందంటారా? ఎందుకంటే Times Now Navabharat E T G opinion poll ప్రకారము BJP కి మూడు వందల ఇరవై మూడు స్థానాలు వస్తాయని, కాంగ్రెస్ పార్టీకి నూట అరవై మూడు స్థానాలు వస్తాయని సర్వేలు. ఎట్లా చూస్తారండి? మీ అనాలిసిస్ ఏంటి?
నే నేనేమనుకుంటున్నానంటే మోడీ గారు వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే, వాతావరణం చూస్తుంటే, మొన్న జరిగిన ఈ ఐదు రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాల ఎన్నికలకు ముందు మోడీ గారి పరిస్థితి వీళ్ళ పని దుకాణం సర్దుకుంటమే అనిపించింది మనందరికీ. కానీ మరి అక్కడ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇలాగా వాళ్ళకి మూడు రాష్ట్రాలు గెలుచుకున్నారు. telangana పోయినా కానీ ఆ రాష్ట్రాలు గెలుచుకున్నారు. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు దక్షిణాది వాళ్ళకి ఏం సీన్ లేదు కాబట్టి దీని గురించి లెక్కేసుకోకలేదు మనం. అక్కడ వాళ్ళు మెజార్టీ సాధించారు. ఓట్ల పరంగా అయితే వాళ్ళకి ఓట్లు రాలేదు, సీట్లు మాత్రం వచ్చినాయి. ఓట్లు లెక్కేసుకుంటే వీళ్ళకే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఉంది పర్సంటేజ్ ప్రకారం. సరే, అది పక్కన పెట్టండి. పార్లమెంట్ దగ్గరికి వచ్చిన అది డిఫరెన్స్ అవుతుంది, డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ మోడీ గారు వాళ్ళని తేలిగ్గా విడిచిపెట్టరు. వాళ్ళ చేతిలో సిస్టమ్ ఉంది, వాళ్ళ చేతిలో సర్వశక్తిలో ఉండే డబ్బు ఉంది, డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంత ఎడ్జ్ ఉంది. అయినా సరే కొంత సెంటిమెంట్ ప్రకారం వాళ్ళ అంతర్గత విభేదాలు కానీ, అంతర్గతంగా రగులుతున్న అసంతృప్తి కానీ, దేశ ప్రజల్లో ఉన్న ఒక అసంతృప్తి కానీ మోడీ గారిని ఈ దేశం తిరస్కరిస్తుంది.
ఓకే.
ఎందుకు తిరస్కరిస్తుంది అంటే వాళ్ళు చాలా నిరంశ నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు, నియంతల మాదిరి ప్రవర్తిస్తున్నారు, ఈ దేశాన్ని అప్రకటిత ఎమర్జెన్సీ వైపు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ దేశం నియంతృత్వాన్ని కానీ నిరంకుశాన్ని కానీ సహించదు. కాబట్టి మనం వందల సంవత్సరాలు పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్నాం, ఆ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. ఆ స్వేచ్ఛ కోల్పోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. మొదటిసారి చూశారు, రెండోసారి వాళ్ళు మ్యాజిక్ చేసే వచ్చారని నేను ఇవాళకి నమ్ముతున్నాను. ఇక వాళ్ళ మ్యాజిక్లు కుదరవు. ఇక్కడ telangana లో కాంగ్రెస్ పార్టీ చాలా అప్రమత్తంగా ఉండి ఎక్కడ చిన్న అంశానికి చిన్న కూడా వీలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ ఆటలు సాగలేదు. లేకపోతే ఇక్కడ ఇప్పుడు కూడా చేద్దరు. మధ్యప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అక్కడ చాలా అవకతవకలు జరిగినాయి.
ఓకే.
ఆ అవకతవకలు వాళ్ళు అరికట్టలేకపోయారు. వృద్ధ జంబూకాలకు మీ నాయకత్వం ఇస్తే అలాగ ఉంటుంది. రేవంత్ రెడ్డి లాంటి కత్తి కరోనా లాంటి అవకాశం ఇచ్చారనుకోండి, తోలు తీసి ఎండేసి ఎగిరి తన్నేసి లైన్లో పెడతారు.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పార్లమెంట్లో జరిగిన దాడి నిన్నది ఒక స్మోక్ బాంబు చాలా సాధారణమైన దాడిగా తీసి పడేయించాడు. కానీ మొత్తం ఈ దేశానికి ప్రతినిధులు వాళ్ళ అందులో ఉన్న వాళ్ళు మనందరికీ ప్రతినిధులు ఉన్నారు దేశం నలుమూల నుంచి, ప్రజాస్వామ్యానికి దేవాలయం. అటువంటి చోట ఆగంతుకులు చొరబడి వాళ్ళ వాళ్ళ చేతిలో ఈ స్మోక్ బాంబులు ఉన్నాయంటే భద్రతా వైఫల్యం. ఆ భద్రతా వైఫల్యానికి బాధ్యులు ఎవరో ఆ సభకు నాయకుడైన లోక్సభ స్పీకర్ గారు, అలాగే ఈ దేశానికి ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, ఈ ముగ్గురు బాధ్యత వహించి ముగ్గురు అర్జెంట్గా రాజీనామా, అసలు ఈ ఘటన జరిగిన గంటలో రాజీనామా చేయాలి, సిగ్గు లేకుండా రాజీనామా చేయలేదు.
ఓకే.
కాబట్టి ఈ దేశం చూస్తుంది. అక్కడికి వచ్చిన వాళ్ళు నినాదాలు ఏం చేశారు? మాకు స్వేచ్ఛ కావాలి, నిరంకుశం నశించాలి, ఈ దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలని మాట్లాడారు వాళ్ళు. పైగా వాళ్ళకి పాసులు ఇచ్చిన వాళ్ళు ఆ BJP ఎంపీ.
కాబట్టి వాళ్ళకు ఒక వాళ్ళ చేతిలో ఒక ఆయుధం, ఒక సాయిపతను ఎవరన్నా ఉన్నా, కాంగ్రెస్ వాడు ఎవరన్నా ఉన్నా వాళ్ళు చెలరేగిపోయి వాళ్ళ కత్తులు దూసేద్దరు. దేశమంతా పెద్ద పెద్ద అలర చేసేసి పెద్ద పెద్ద హర్తాళ్ళు, ధర్నాలు, సమ్మెలు, రాస్తారోకులు చేసేద్దరు. పచ్చి వెలకే గొంతులో పెట్టినట్టు అయిపోయింది. పైగా ఆ సెక్యూరిటీ భద్రతా దళాలను విచారణ చేస్తున్నప్పుడు, రివ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? కొత్త పార్లమెంటు భవనం రక్షణకు అవకాశాలు లేవు, భద్రతా లోపాలకు అవకాశాలు ఇచ్చేలా ఉన్నాయి, ఇది కరెక్ట్గా లేదు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళని మమ్మల్ని బాధ్యు మమ్మల్ని బాధ్యులు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పారు.
రాహుల్ గాంధీ కూడా చెప్పినారు,
ఇక్కడ ఈ లెటర్ ఇచ్చిన వాళ్ళు ఎందుకు ఇప్పటి వరకు సస్పెండ్ చేయలేదు, వాళ్ళ మీద చర్యలు ఎందుకు లేవని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా కూడా BJP కి చుట్టుకుంటుంది.
ఓకే
మోడీ గారి ఇమేజ్కి ఇప్పటి వరకు చేసిన ఆయన ఎన్ని రకాలుగా అవకతవకలు చేసినా దాని గురించి ఎవడో పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన మంచి ఉక్కు మనిషి అనుకున్నారు. ఈ దీనివల్ల ఇతను ఈ పార్లమెంట్ భవనాన్ని కాపాడలేనట్టు దేశాన్ని ఏం కాపాడతాడు రా బాబు అని చెప్పేసి ఆయన మీద ఉన్న నమ్మకం మూడొంతులు సడలిపోద్ది. ప్రజలు ఆయన నమ్మే పరిస్థితి ఉండదు. పైగా ఈ పదేళ్ల పాటు ఉన్న వ్యతిరేకత, గ్యాస్ ధరలు, ఆ ధరలు, ఈ ధరలు ఇవన్నీ దారుణంగా పెరిగిపోయి మధ్యతరగతి నడ్డి విరిచేసాడు ఆయన. కరోనా అప్పుడు కానీ, నోట్ల రద్దు అప్పుడు కానీ ఈ మధ్యతరగతి ప్రజల్ని నలిపేశారు వీళ్ళు. కాబట్టి అవన్నీ కూడా సాగినంతకాలం సాగింది. ఈ ఎన్నికల్లో మాత్రం ఆయన గ్యారంటీ ఇంటికి పంపిస్తారు.
ఓకే.
పైగా పార్లమెంట్ మీద దాడి జరిగింది, వాజ్పేయి గారు హయాంలో సార్ దాడి జరిగింది, వెంటనే అధికారం కోల్పోయాడు. ఇప్పుడు మోడీ గారు ఉన్నప్పుడు దాడి జరిగింది, ఖచ్చితంగా నేను అధికారం కోల్పోతాడు. ఇది ఖచ్చితంగా ఆయాలో అలా జరిగింది, ఇప్పుడు కూడా అలా జరిగింది.